హుహు.
డెబ్బై ఎనభై శాతం జరుగుతుంది.
హ్మ్.
అటు జనసేనకి నలభై పైన ఇచ్చి బీజేపీకి కనుక ఇరవై పైన ఇస్తే కనుక ఓట్ ట్రాన్స్ఫర్ గ్యారంటీగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. అంటే గత్యంతరం లేని పరిస్థితిలో జరుగుద్దేమో. గత్యంతరం లేకేస్తారేమో ఓటు.
అంటే ఇక అది ఆ రేంజ్లో అయితే ఆయా పార్టీలో ఒప్పుకుంటారు, ఆయా పార్టీలో ఒప్పుకుంటారు.
అదే ఇంక తప్పదు. అది. అవును. హ్మ్. హ్మ్.
కానీ తెలుగుదేశం ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది డౌట్.
హ్మ్. అదే అంటున్నాను. హ్మ్.
తెలుగుదేశం ఓట్ ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా అనేది డౌట్.
హ్మ్.
కానీ చంద్రబాబుని కాపాడుకోవాలనుకున్నా, పార్టీని కాపాడుకోవాలనుకున్నా ఇప్పుడు కనుక ఓట్ ట్రాన్స్ఫర్ చేయకపోతే ఇక ఆ తర్వాత వాళ్ళు ఇంకెప్పుడు ట్రాన్స్ఫర్ చేయక్కర్లా, హ్యాపీగా తెలుగుదేశం పార్టీని మెర్జింగ్ పెట్టుకోవచ్చు.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలంగాణలో కొట్టిన దెబ్బ ఇరవై ఏళ్ళు పట్టింది తెలుగుదేశం పతనం అవడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ కనుక రేపు పొద్దున్న jagan వస్తే పదేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీ ఎతుక్కోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఆ స్థాయిలో తొక్కి పడేసేటటువంటి క్యారెక్టర్ అది.
హ్మ్. హ్మ్.
అది భయపడుతున్నారు.
ఫైనల్‌గా అవుట్‌లుక్‌లో చూసుకుంటే బీజేపీ ప్రపోజల్‌ని అంగీకరించడానికి చంద్రబాబు నాయుడు గారు రెడీ అయిపోయారా? ఎన్ని సీట్లు అడిగినా పోనీ పదిహేను అడిగినా, ఇరవై అడిగినా, ముప్పై అడిగినా ఇచ్చేయడానికి ఇంక సిద్ధపడుతున్నారా?
అలాగే కనబడుతుంది. నిన్నటి మాట చూస్తుంటే అలాగే కనబడుతుంది. నిన్నటిదాకా నోరు మెదపనటువంటి చంద్రబాబు గారు నిన్న నోరు మెదపడం ఒక ఎత్తు.
హ్మ్.
రెండవది రాధాకృష్ణ గారు ఇవాళ రాశారంటే ఆంధ్రజ్యోతిలో ఖచ్చితంగా వందకి తొంభై శాతం ప్రిపేర్ అయిపోయినట్టే.
హ్మ్. అయిపోయినట్టే. చూద్దాం.